Nizamabad జిల్లా సిరికొండ మండలంలోని కిడ్స్ పార్క్ స్కూల్లో జాతీయ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటగా శ్రీనివాస్ రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా కరస్పాండెంట్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ, గణిత మేధావి అయిన శ్రీనివాస రామానుజన్ను విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకొని గణితం అంటే భయాన్ని వీడి జీవితంలో మంచి స్థాయిలో స్థిరపడాలని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలో విద్యార్థులకు క్విజ్ మరియు గణితం మరియు ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇచ్చారు. అదేవిధంగా పిల్లలు చేసినటువంటి గణితానికి సంబంధించిన చార్ట్లను విద్యార్థులకు ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
Ascending order and descending order. Ascending order, smallest to biggest, 1, 2, 3, 4, 5. Descending order, biggest to smallest, 5, 4, 3, 2, 1. Thank you. My name is Nadish. I am studying in second class. Today my project for even numbers and odd numbers. Even numbers, odd numbers, 1, 3, 5, 7, 9, 11, etc. Even numbers, 2, 4, 6, 8, 10, 12, etc.
Thank you.